నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiritimes కు స్వాగతం. ప్రస్తుతం విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో ఉన్నాం. విజయవాడ రీజనల్ పాస్పోర్ట్ కార్యాలయం ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు మొబైల్ సర్వీసెస్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షించండి. మంగళగిరి నగరంలోని విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో భారత ప్రభుత్వ విదేశీ వ్యవహారాల శాఖ ఆధ్వర్యంలోని విజయవాడ రీజనల్ పాస్పోర్ట్ కార్యాలయం రెండు రోజుల మొబైల్ సేవలు సోమవారం ఇక్కడ ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో విజయవాడ రీజనల్ పాస్పోర్ట్ కార్యాలయం regional passport officer S Vijayalakshmi, assistant passport officer V Vijayalakshmi, deputy passport officer N Ramakrishna, consultant J Radhakrishna, verification officer Umesh Kumar పాల్గొని తమ సేవలు అందిస్తున్నారు. విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల యాజమాన్యం అలాగే ప్రిన్సిపాల్ డాక్టర్ గొడవర్తి నాగేశ్వరరావు సహకారం అందిస్తున్నారు.
నమస్కారం అండి. పాస్పోర్ట్ ఆఫీస్ తరఫున మేము మొబైల్ వ్యాన్ క్యాంప్ నడిపిస్తున్నాం. ఇట్లా ఇంతకుముందు మేము ఒక మూడు నాలుగు జిల్లాల్లో కూడా పెట్టాము. అమరావతిలో పెట్టాము, మచిలీపట్నం, ఆ, అలా ఒక మూడు నాలుగు పెట్టాము. ఇక్కడ పి- పిల్లల కన్వీనియన్స్ కోసం, ఇక్కడ దగ్గరున్న వాస్తవ్యుల కోసం కూడా అరేంజ్ చేశాము. సో ఇక్కడ ఈరోజు మాకు ముప్పై తొమ్మిది అప్లికేషన్స్ బుక్ అయినాయి. రేపు కూడా నలభై అప్లికేషన్స్ రిలీజ్ చేసినాము. అవి కూడా బుక్ అవుతాయని ఆశిస్తున్నాము. వీళ్ళందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటున్నందుకు ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారాలండి. అది మంగళగిరి వాసులకు దసరా శుభాకాంక్షలు. ఆ, ఈరోజు విదేశీయాంగ శాఖ ఆధ్వర్యంలో విజేటీఎం అండ్ ఐవిటిఆర్ కాలేజ్ వారి స- ఆ, సహకారంతో ఇక్కడ మొబైల్ వ్యాన్ క్యాంపు నిర్వహించడం అయింది పాస్పోర్ట్ మేళాలో. ఇక్కడ ఈరోజు ముప్పై తొమ్మిది అప్లికేషన్స్ని మేము ప్రాసెస్ చేస్తున్నాము. రేపు కూడా ఒక నలభై అప్లికేషన్స్ని విడుదల చేస్తున్నాము. మీరు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాము. ఆ, ఈ ఇక్కడ రెస్పాన్స్ బాగుంటే ఇంకా ఫ్యూచర్లో కూడా ఇక్కడ పెట్టడానికి కూడా ఆలోచిస్తాము. Thank you.
Mangalagiri నియోజకవర్గ ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు విటిజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల మా కళాశాల నందు పాస్పోర్ట్ సర్వీసెస్ని టూ డేస్ పాటు ఏర్పాటు చేయడం జరిగింది. పబ్లిక్కి కన్వీనియన్స్ కోసము మరి కళాశాలలోనే ప్రజల వద్దకే వచ్చి ఎవరైతే అప్లై చేసుకున్నారో ప్రతిరోజు కూడా నలభై అప్లికేషన్స్ పాటు ప్రాసెస్ చేసే విధంగా ముందుగా బుక్ చేసుకున్నటువంటి స్లాట్స్కి ఆ యొక్క సమయాన్ని కేటాయిస్తూ చేస్తూ ఉన్నాము. ఈ రోజుకి థర్టీ నైన్ అయితే ఆల్రెడీ టెన్ ప్రాసెస్లో అయిపోయాయి. పాస్పోర్ట్కి అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు తీసుకురావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అంటే tenth class original marks memo, ఆధార్ కార్డు ఒరిజినల్, అలాగే ఆ పాన్ కార్డు ఒరిజినల్, వీటితో పాటు ఒక సెట్ జిరాక్స్ ఆ మూడు కాపీలకు సంబంధించినవి తీసుకొని వచ్చినట్లయితే విటిజేఎం కాలేజీకి మీరు కానీ వచ్చినట్లయితే వాటికి సంబంధించినటువంటి ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది. మరి ఈ అవకాశాన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా సకాలంలో వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాం. క్రౌడ్ గాని ఎక్కువగానే ఉన్నట్లయితే మేడంతో సార్ వాళ్ళతో మాట్లాడినప్పుడు వీలైతే ఇంకొక రోజు ఎక్స్టెన్స్ ఎక్స్టెన్షన్ చేయడానికి ఆలోచన చేస్తున్నారు. మొదటి రోజు ఈ రోజు, రేపు ఇంకొక రోజు కొనసాగుతుంది. ఇంకా క్రౌడ్ ఎక్కువగా ఉంటే ఇంకొక అదనంగా ఇంకొక రోజు తీసుకోవటానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని నియోజకవర్గపు ప్రజలందరూ కూడా సకాలంలో వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.
నమస్తే, మంగళగిరి వాసులందరికీ ఆ, శుభాకాంక్షలు. పాస్పోర్ట్ ఆ, ఆఫీస్ నుంచి తర పాస్పోర్ట్ ఆఫీస్ తరఫు నుంచి మేము కండక్ట్ చేసే మొబైల్ పిఓపిఎస్కే వ్యాన్ని సద్వినియోగపరుచుకుంటున్నందుకు. దీనికి ఏంటంటే ప్రో- ముందు రోజు ఫార్టీ అపాయింట్మెంట్స్ రిలీజ్ చేస్తాము. ఈ రోజు థర్టీ నైన్ అపాయింట్మెంట్స్, మేడం వాళ్ళు చెప్పినట్టు థర్టీ నైన్ అపాయింట్మెంట్ బుక్ అయినాయి. రేపు ఫార్టీకి ఫార్టీ వస్తాయి అనుకుంటున్నాము. ఇంకా ఇలాగే రష్ ఉంటే కనుక ఇంకొక రోజు ఎక్స్ట్రాగా చేయడానికి, అడిషనల్ గా చేయడానికి మాకు అవకాశం ఉంటుంది మా కన్వీనియన్స్ ప్రకారము. ఇంతకు ముందు కూడా మేము మచిలీపట్నము ఆ, మండల జడ్పీ ఆఫీస్లో కూచిపూడిలో చేసాము. తర్వాత మ- మచిలీపట్నం బీచ్లో చేసాము, అమరావతి చేసాము, సిఆర్డిఏ ఆఫీస్లో. ఇలా క్యాంప్ కండక్ట్ చేయడానికి మాకు అవకాశం కల్పించిన కాలేజ్ యాజమాన్యానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఒకవేళ ఇక్కడికి వచ్చిన వాళ్ళు రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ తేలేదనుకోండి, వాళ్ళకి ఏంటంటే పరిస్థితి?
రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ లేకపోతే కూడా మేము అది యాక్సెప్ట్ చేసేసి మళ్ళీ రిక్వైర్డ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసే అవకాశం కూడా క్రియేట్ చేస్తున్నాము. మనకి విజయవాడ ఆఫీస్కి వాళ్ళు ఫార్వర్డ్ చేయొచ్చు, సబ్మిట్ అవుతుంది. ఎందుకంటే మేము ప్రీ అంటే ముందు రోజే వచ్చి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ముందు రోజే మేము చెప్తాము. దాన్ని బట్టి వాళ్ళు ముందే వచ్చి డాక్యుమెంట్స్ అన్ని తెచ్చుకునే వస్తారు. యాక్చువల్ గా లేకపోయినా కానీ నష్టం లేదు. అంటే ఒకటి ఆ, మీరు మిస్ అయిన కేసెస్ కి హెడ్ ఆఫీస్ కి తీసుకొచ్చి సబ్మిట్ చేయొచ్చు.
ఓకే, నా పేరు సుష్మా అండి. నేను తెనాలి నుంచి వచ్చాను. యాక్చువల్లీ ఇప్పుడు ఆఫీస్ తరపు నుంచి నేను ఫారెన్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో నేను అప్లై ఆల్రెడీ పాస్పోర్ట్ ఉంది, కానీ రీఇష్యూ కోసం నేను అప్లై చేద్దామని చూస్తే మాకు ఇది మంగళగిరి మొబైల్ వ్యాన్ కనిపించింది ఆన్లైన్లో అప్లై చేస్తున్నప్పుడు. సో ఇక్కడికి రావడం వల్ల ఏంటంటే మాకు ప్రాసెస్ చాలా ఈజీ అయింది. అండ్ లోపల స్టాఫ్ కూడా చాలా ఫ్రెండ్లీగా, కోఆపరేటివ్గా ఉన్నారు. మా పని కూడా చాలా తొందరగా అయిపోయింది. ఇలానే ఇక్కడ ఒక్కటే కాకుండా ఇంకా మరిన్ని రూరల్ ఏరియాస్ లో కూడా అందుబాటులో ఉంటే బాగుంటది అని మా అభిప్రాయం అండి. ఇక్కడ మాత్రం మేము ముందుగానే ఆన్లైన్ లో మొత్తం డాక్యుమెంట్స్ లిస్ట్ ఉంది. సో అది తీసుకొని వస్తే ఇంకా త్వరగా ప్రాసెస్ జరిగిపోయింది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా మాకు ప్రాసెస్ త్వరగా అయిపోయింది. Thank you for the service.
ఇవాళ విజేటిఎం మంగళగిరి విజేటిఎం కాలేజ్లో పాస్పోర్ట్ పాస్పోర్ట్ ఆఫీస్ వాళ్ళు పెట్టిన వ్యాన్ మూలంగా ఎంతో సహాయంగా ఉంటుంది. ఎందుకంటే అందరూ విజయవాడ వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఆ, అలాగే ఇక్కడికి రావడం మూలంగా ఇక్కడ ఉన్న జనాలు ఎంతో అందుబాటులో ఉంటుంది. ఆ, మరియు ప్రాసెస్ ఎంతో వేగవంతంగా అవుతుంది. ఆ, ఇది న్యూస్ పేపర్లో పబ్లిష్ అవ్వడం మూలంగా ఇది ఆ, అందరూ చూసి అప్లై చేసుకున్నారు. దీని మూలంగా చాలా హెల్ప్ఫుల్ అయింది అందరికి. Thank you.
me need ఏంటండి?
మా నీడ్ జనరల్గా అప్లై చేసుకున్నాను.
మీరేం చేస్తారండి?
స్టూడెంట్.